అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో పెండింగ్ బిల్లుల చెల్లింపులపై ఆర్థిక శాఖ లెక్కలైతే సిద్ధం చేసింది. వేల కోట్ల బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పెండింగ్లో బిల్లులు చాలా అయితే ఉన్నాయండి. ఈ బిల్లులన్నీ కూడా చెల్లింపులు జరిగే విధంగా చూడాలి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. గత ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ కుదేలైందంటూ అసెంబ్లీ నాలుగో రోజు సమావేశంలో జరిగిన చర్చల్లో కూటమి నేతలు వివరించారు. సంక్షేమం అందిస్తున్నామంటూ కబుర్లు చెప్పి అడ్డగోలుగా అప్పులు చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారంటూ విసురులు విసిరారు కూటమి నేతలు. అందుకు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఉన్న పెండింగ్ బిల్లులే నిదర్శనమని తెలిపారు. సో సంక్షేమాలు అందిస్తున్నామని చెప్పి ప్రజల నెత్తిన భారీ మొత్తంలో అప్పుల భారాన్ని మోపారని విమర్శించారు. ఈ పెండింగ్ బిల్లులన్నిటిపై కూడా వివరాలు సేకరిస్తున్నామని చెప్పింది. ఇప్పటి వరకు అందిన సమాచారం మేరకు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఈ మధ్యకాలానికి సంబంధించి లక్ష నలభై ఒక్క వెయ్యి ఐదు వందల ఎనభై ఎనిమిది కోట్లు పెండింగ్లో ఉన్నట్లు సర్కార్ అయితే గుర్తించిందండి. ఆర్థిక శాఖపై శ్వేతపత్రం. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో జరిగిన అవకతవకలపై త్వరలోనే సీఎం చంద్రబాబు శ్వేతపత్రం విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఉద్యోగులు, కాంట్రాక్టర్ల పెండింగ్ బిల్లులు వేల కోట్లు ఉన్నాయని సర్కార్ తేల్చింది. అంతేకాకుండా ఈ పెండింగ్ బిల్లుల్లో తొంభై మూడు వేల కోట్లను సిఎఫ్ఎంఎస్లోకి అప్లోడ్ కూడా చేయలేదని ప్రభుత్వం వివరించింది. దీనిపై శ్వేతపత్రం విడుదల చేసి వైసీపీ హయాంలో జరిగిన ఆర్థిక అవకతవకలను ప్రజల ముందుంచుతామని తెలిపింది. వాటి కారణంగానే రాష్ట్ర ఖజానా అడుగంటిపోయిందని, అలాంటి పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం చాలా చాకచక్యంగా పనులు నిర్వర్తిస్తుందని కూటమి నేతలు పేర్కొన్నారు. వేల కోట్లు చెల్లించలేదు. పెండింగ్ బిల్లుల్లో తొంభై మూడు వేల కోట్లను అప్లోడ్ చేయలేదు. అప్లోడ్ చేసిన పెండింగ్ బిల్లులో నలభై ఎనిమిది వేల కోట్లు చెల్లింపులు కూడా చేయలేదని తమకు తెలిసిందని ప్రభుత్వం పేర్కొంది. గత ప్రభుత్వం అన్ని శాఖల్లో అవకతవకలకు పాల్పడిందని ఆగ్రహం వ్యక్తం చేసింది. నీటిపారుదల శాఖ, పోలవరం బిల్లులు కూడా భారీగానే పెండింగ్లో ఉన్నట్లు చెప్పింది. వీటికి సంబంధించి పూర్తి వివరాలను త్వరలోనే విడుదల చేసి శ్వేతపత్రం వెల్లడిస్తామని తెలిపింది. శ్వేతపత్రంలో ఉండే వివరాలు: వివిధ ప్రాజెక్టులకు సంబంధించి పద్నాలుగు వేల మూడు వందల ఇరవై నాలుగు కోట్ల మేర బకాయిలు, ఆర్థిక శాఖ నుంచి పంతొమ్మిది వేల ఐదు వందల నలభై తొమ్మిది కోట్ల పెండింగ్ బిల్లులు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలో పద్నాలుగు వేల కోట్లకు పైగా ఉన్న బకాయిలు, మున్సిపల్ శాఖలో ఏడు వేల ఏడు వందల కోట్ల బకాయిలు, వీటితో పాటు మరికొన్ని పెండింగ్ బిల్లులకు సంబంధించి పూర్తి వివరాలను శ్వేతపత్రంలో వివరించబోతున్నట్లు ప్రభుత్వం తెలిపింది.